హలో
సార్ నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
గోపి గారు సార్ మాట్లాడేది?
అవును సార్, అవునండి అవునండి.
సార్ అయితే ఆ, నా పేరు యోహాన్ సార్, నేను హైదరాబాద్లో ఉంటాను.
ఎవరండి?
యోహాన్ సార్ నా పేరు, నేను హైదరాబాద్లో ఉంటాను.
యోహాన్.
అవును సార్.
ఉమ్, సార్ చెప్పండి సార్.
అయితే నేను అప్పుడు ఫస్ట్లో నేను హిందువునే సార్, తర్వాతే తీసుకున్నా రెండు సంవత్సరాల క్రితం.
ఏంటండి?
నేను ఫస్ట్ హిందువునే సార్,
ఆ, ఓకే అండి.
తర్వాత టూ ఇయర్స్ బ్యాక్ నేను మార్చుకున్నాను మతం.
ఉహుం, ఓకే అండి.
అది మీ వీడియోలు ఆడియోలో నేను చాలా విన్నాను సార్. నేను
ఉమ్, ఉమ్.
నాకు ఒక డౌట్ వచ్చింది సార్, క్లియర్ చేసుకుందామని మీకు ఫోన్ చేశాను. ఫ్రీగా ఉన్నారు సార్? ఒక ఐదు నిమిషాలు మాట్లాడచ్చా
సార్ నాకు డౌట్లు వచ్చినాయి అన్నారు. ఓకే, తెలిస్తే చెప్తాను సార్. నాకు అన్నీ తెలుసని ఏమి మీరు అనుకోవద్దు. నేను నా చాలా నాలెడ్జి చాలా తక్కువ ఉన్నవాడిని, పెద్దగా చదువు చదువుకొని కూడా చదువుకోలేదు.
సార్? సార్ సార్
నాకేదైనా తెలిస్తే చెప్తాను తప్పకుండా, నాకు తెలిసిన దాంట్లో విశ్లేషిస్తాను. అడగండి ఏమన్నా ఉంటే.
అదే సార్, విన్నాను, చాలా విన్నాను వీడియోస్, చాలా అసలు మ్యాక్సిమం ఆడియోస్ విన్నాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే నాకు డౌట్ వచ్చింది ఏంటంటే, మిమ్మల్ని ఫేస్ చేసిన ఒక క్రిస్టియన్ కూడా లేదా సార్?
అంటే అర్థం కాలేదండి. ఫేస్ చేయటం అంటే?
నేను రికార్డ్ చేసుకోవచ్చా సార్?
చేసుకోండి చేసుకోండి సార్, పర్వాలేదు, దాన్నే ఉంది.
This call is now being recorded.
sir ఇప్పుడు మిమ్మల్ని ఫేస్ చేసిన ఒక్క క్రిస్టియన్ కూడా లేడా సార్?
ఉమ్, చెప్పండి సార్. అంటే ఫేస్ చేయటం అంటే అర్థం కాలేదు సార్.
అంటే మీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పిన ఒక్క క్రిస్టియన్ కూడా లేడా?
లేడు సార్, లేడండి, లేడు. అంటే ఇక్కడ మీరు ఒకటి గమనించాలి సార్, ప్రశ్న లే చెప్పలేదా అంటే ఎవరైనా సరే బైబుల్లో రాసి ఉంటే దానికి సమాధానం దొరుకుద్ది, కానీ అది ఊహించి రాసింది కాబట్టి దానికి సమాధానం వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర లేవు, బైబుల్లో లేవు కాబట్టి వాళ్ళు చెప్పలేరు అంతే.
మనస్ఫూర్తిగా సార్. సార్ ఒక్కడేనా సార్? ఒక్క మగాడు దొరకలేదా సార్ అంటున్నాను.
లేరండి, ఎవరు లేరండి.
మనస్ఫూర్తిగా చెప్పండి ఓపెన్గా, నాకు సీక్రెట్ ఏమొద్దు సార్, ఓపెన్గా చెప్పండి.
అయ్యో మీరు రికార్డ్ చేసుకోండి సార్. ఎవరైనా ఉంటే మీరు విన్నారన్నారు కదా, కనీసం వీడు బాగా చెప్పాడండి కరెక్ట్ అన్నవాడిని ఒకటి చెప్పండి నాకు, మళ్ళీ మాట్లాడదాం అతనితోటి.
ఒక్క ఒకళ్ళిద్దరు అభిమన్యు సేనతో కానీ మీతో కానీ ఒక్కళ్ళిద్దరు ఉన్నారు. అంటే కాసేపు మాట్లాడి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఆ, అది సమాధానాలు సార్ ఇప్పుడు ఆ బైబుల్లోనే లేవు సార్, వీళ్ళేం చెప్తారండి?
కాసేపు అయితే సక్సెస్ సార్.
బైబుల్లో సమాధానాలు ఉంటే వీళ్ళు ఇప్పుడు ఒకటి ఒక example sir, tenth class exam జరుగుతున్నప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరికీ వాళ్ళు చదువుకున్న దాంట్లో నుంచి ఇస్తే వాళ్ళు సమాధానాలు చెప్తారు.
చెప్పండి.
అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చారనుకుని వాళ్ళు సమాధానం చెప్పలేదు.
పుస్తకంలో ఉంటుంది కదా.
సపోజ్ ఒక క్వశ్చన్ అడిగితే వినండి నేను మిమ్మల్ని, కయీను భార్య ఎవరు అని అడిగా, కయీను పెళ్ళైపోయిందని చెప్పి రాశారు బైబిల్లో. కయీను తన గర్భవతి, అదే గర్భవతి అయినా రాశాడు.
అవును అవునండి.
అంత ముందు దాంట్లో ముగ్గురు మాత్రమే భూమి మీద ఉన్నట్టు రాశాడు.
సరే, ఆదాం కూతుర్ని ఎవరినో పెళ్లి చేసుకుందాం అన్నప్పుడు ఆదాంకి ఇంకా అప్పుడు ఇద్దరు పిల్లలే పుట్టున్నారు.
అవును సార్,
మూడు తర్వాత ఏంది, కయీను పెళ్ళైన తర్వాత మళ్ళీ ఆదాము మూడో కొడుకుగా ఆ, షేతో వాడు ఎవడో షేతు పుడతాడు.
అవును సార్, అవును.
ఇలాంటి వాటికి వాళ్ళు డిఫెన్స్.
చదివండి.
ఇప్పుడు ఈ ఈ ప్రశ్నకు నేను అడిగిన ప్రశ్నకు బైబిల్లో సమాధానం లేదు, వాళ్ళు ఎలా డిఫెన్స్ చేస్తారు దాన్ని?
ఓకే, అంటే ఏదో ఏదో ఒకటి మార్గాలు ఎత్తుకునైనా మిమ్మల్ని ఫేస్ చేయొచ్చు కదా,
ఉమ్, అట్లా అండి. సార్ మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, నేను నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, మాట్లాడదాం దాని గురించి.
అలా అంటారా? తెలిసిన వాళ్ళంటే
తప్పకుండా అండి. మీరు క్రిస్టియనేనా అండి?
అవును సార్, అవును సార్, రెండు సంవత్సరాల క్రితమే మారాను.
మరి ఇంకేం సార్, ఇంకా మీకు బైబిల్ మొత్తం మీకు కూడా తెలిసే ఉంటది.
ఏ రెండు సంవత్సరాలే కదా సార్, కొంతవరకు తెలుసు అంతే, అంత డెప్త్గా తెలియదు నాకు.
సార్ ఇదన్నా మీరు చెప్పండి సార్, పోనీ మీకు తెలిసింది. కయీను భార్య ఎవరు, ఆమె ఎక్కడి నుంచి వచ్చింది?
అంటే అలా కాదు. అవును సార్, కరెక్టే, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, ఒప్పుకుంటున్నాను నేను.
ఆ, తర్వాత యెహోవా ఒక ముద్ర వేస్తాడు, యెహోవా కయ్యన్ని దేశదిమ్మరై పోరా బాబు నువ్వు అని చెప్పి ఆ యెహోవా క- ద- దేశదిమ్మరై తిరుగుతుంటాడు కయీను.
దానికి సార్ అక్కడ కొంతమంది కొంతమంది దేశ దిమ్మర్లు అలాగా దేశ దిమ్మర్ ఎందుకు
కాదు కాదు సార్, ఒక్క నిమిషం, నా మాట ప్రశ్న కంప్లీట్ అవనండి, తర్వాత మీరు మాట్లాడదురు. కానీ
చెప్పండి.
భూమి మీద కయీను ఉన్నప్పుడు ముగ్గురే ఉన్నారు, అవ్వ, ఆదాము, కయీను.
అవునండి,
అప్పుడు యెహోవా ఏం చెప్తాడు, కయీను ఏమంటాడంటే, అయ్యా నన్ను ఎవరైనా గుర్తుపట్టి చంపేస్తే నా పరిస్థితి ఏంది అంటాడు.
అవునండి,
దానికి యెహోవా చెప్తాడు, నిన్ను ఎవరైతే చంపుతారో వాళ్ళ మీదకి ఏ- ఆ, ఏడు రెట్లు వాళ్ళకి శిక్ష విధిస్తానంటాడు.
అవును
ప్లస్ నిన్ను ఎవడు గుర్తుపడితే గుర్తుపట్టినా సరే ముద్ర వేస్తానంటాడు.
అవును, పచ్చ పచ్చబొట్లు లాంటిది ఏదో.
ఆ ఇప్పుడు కయీను హేబేలును చంపినట్టు భూమి మీద ఎంతమందికి తెలుసు?
అవును, తెలియదు కదా, ఎవరు లేరు కదా అక్కడ.
మరి ఎవరు లేనప్పుడు ఈయన గుర్తుపట్టి ఎందుకు చంపుతారు?
అదే సార్, అని అది కూడా విన్నాను, విన్నాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అక్కడ ఎవరు లేనప్పుడు ఎలా గుర్తుపడతారు? ఉన్నది ముగ్గురు అయినప్పుడు, ముగ్గురు ఆల్రెడీ గుర్తుపట్టి.
మొత్తం నలుగురు, ఈ కయీను హేబేలును చంపినట్టు నలుగురు తెలుసండి.
అవునండి,
అవ్వ ఆదాంకి, కయీను యెహోవాకి.
అవును అవును,
ఐదో వ్యక్తి తెలియదు కదా. తెలియనప్పుడు ఇతన్ని ఎలా గుర్తుపట్టి చంపుతారు?
తెలియదు. అవును,
మరి దీనికి సమాధానం కావాలి కదా మనకి.
లాజిక్ లేదు, లాజిక్ లేదు. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ లాజిక్ లేని పాయింట్ మాత్రమే మీరు పట్టుకుంటారా?
ఆ,
ఒకవేళ లాజిక్ ఉన్న పాయింట్ ఏమైనా ఉంటే దాన్ని అవాయిడ్ చేస్తారా?
సరే నాకు
నేను అడిగే పాయింట్ ఏంటంటే, కేవలం బైబిల్లో ఎన్ని ఎన్ని వచనాలు ఉంటాయి సార్ టోటల్గా?
ఉమ్, ఉమ్. ఏమో నాకు ఐడియా లేదు సార్ దాని గురించి. గుర్తు చదివాను కానీ ఎన్ని ఉన్నాయో గుర్తులేదు నాకు.
అప్రాక్స్ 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 సార్, మీరు క్లియర్గా చెప్ప వర్డ్స్ కాదు సార్, వచనాలు వచనాలు వచనాలు.
తెలియదు సార్ నాకు. ఎన్ని వర్డ్స్ ఉన్నాయి, ఎన్ని వర్డ్స్ ఉన్నాయి? ఆ, అంటే వాక్యాలా?
అధ్యాయం అలా అలా అవును సార్, అలాగే ఎన్ని ఉంటాయి?
ఒకటో వాక్యం, రెండో వాక్యం అలా వాక్యాలా? నాకు గుర్తులేదు సార్.
అప్రాక్స్ క్లియర్గా క్లియర్గా అవసరం లేదు సార్.
నాకు అసలు తెలియదు సార్, నాకు ఐడియా లేదు అది.
ఓకే, ఒక అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉంటాయి సార్? ఇప్పుడు పరమగీత ఉంది, పరమగీతలు ఎన్ని ఎన్ని ఉంటాయి సార్?
ఉంటాయండి, ఒక్కో దానికి వచ్చేసి పన్నెండు, పది అట్లా ఉన్నాయి.
ఓకే సార్, అలా అనుకుందాం.
ఉమ్, మొత్తానికి కలుపుకుంటే అది ఎనిమిది అధ్యాయాలు ఉంది. సరే, ఎనిమిది పదులు ఎనభై వేసుకోండి, ఏముంది దానికి అక్కడ, లేకపోతే ఎనభై తొంభై అట్లా.
అదొకటే తీసుకుందాం సార్.
ఉమ్.
ఓకే, మీరు మాట్లాడేది కేవలం ఒక పది పదిహేను వచనాలు మాట్లాడతారు, మిగిలినవి ఎందుకు మాట్లాడరు?
మీ- సార్ మీరు బైబిల్లోంచి ఏ పేజీ తీసినా ఆ పేజీలోంచి ఒక కొత్త కొత్త ప్రశ్న మొదలవద్దు సార్.
నా పాయింట్. Yes, okay.
ఉమ్, మీరు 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 చాలా పొరపాటు పడ్డారు.
నేను అడిగే పాయింట్ ఏంటంటే సార్
బైబిల్లోంచి మనం ఏ పేజీ తీసినా అక్కడ ఒక ప్రశ్న కొత్తది మొదలవుద్ది. కళ్ళు మూసుకొని కానీ చిన్నప్పుడు పుస్తకాలు తీసి నెంబర్లు వచ్చేవి కదా.
అవునండి
ఆ అట్లా ఏ పేజీ తీసుకున్నా మీరు కళ్ళు మూసుకొని వెయ్యి పేజీల పుస్తకం ఏ పేజీ తీసుకున్నా కొత్త ప్రశ్న మొదలవుద్ది. సరే, దాంట్లో మొదలవకపోయినా పక్క ప్రశ్న పక్క దాంట్లోనే చదివితే కొత్త ప్రశ్న మొదలవుద్ది.
సార్. సార్
ఆ నా అభిప్రాయం ఏంటంటే సార్, ఇదంతా కూడా ఆ ఆ, అర్థమైంది సార్, అర్థమైంది.
నా పాయింట్ మీకు అర్థమైందా? ఓకే sir,
ఉమ్, కాబట్టి ఇదంతా ఒక కల్పించి రాసుకున్న పుస్తకం తప్ప దేవుడి ప్రేరణతో రాసింది కాదు అనేది మా అభిప్రాయం అండి.
hundred percent hundred percent ఒప్పుకుంటున్నాను నేను, వాటన్నిటికీ అగ్రి.
ఉమ్,
నేననేది ఏంటంటే మీరు కొన్ని పాయింట్లు మాత్రమే తీసుకుని మిగిలిన పాయింట్లు ఎందుకు తీసుకుని డిస్కస్ చేయరు, అది నా పాయింట్.
ఉమ్,
అంటే మీకు ఆన్సర్ దొరికినవి అవతల వాళ్ళు చెప్పలేనివి మాత్రమే తీసుకుని
ఉమ్. సార్ ఆన్సర్ దొరికే నేను అడిగిన ప్రశ్నలకి ఇప్పటిదాకా ఆన్సర్ అనేది ఎక్కడ లేదు సార్. పరిశుద్ధాత్మ దేవుడు అని చెప్పి బైబిల్ నుంచి ఎవరు రెఫరెన్స్ చూపించలేదు. పాత నిబంధనలో యేసు పేరు ఉండదు, కొత్త నిబంధనలో యెహోవా పేరు ఉండదు.
సార్ అవును, ఎగ్జాక్ట్లీ అదే సార్ నా పాయింట్ అదే.
ఉమ్, ఉమ్. ఇట్లాంటివి చాలా ఉన్నాయి సార్.
నేను సూటిగా అడుగుతాను సార్,
నాకు కొన్ని కొన్ని గుర్తు వస్తుంటాయి, అడుగుతుంటాను తప్ప ఇట్లాంటివి బొచ్చుడు ఉన్నాయి అడగాల్సినవి.
నేను స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా సార్.
ఆ, ఉమ్,
క్రైస్తవులు అనే మేము ఆన్సర్ చెప్పలేని క్వశ్చన్లు మాత్రమే మీరు అడుగుతారా?
ఉమ్, ఉమ్.
మేము ఆన్సర్లు చెప్పగలిగే క్వశ్చన్లు మీరు అడగరా? నా పాయింట్ అది.
ఇప్పుడు కొత్త నిబంధనలో దేవుడు ఎవరండి?
యెహోవా సార్,
కొత్త నిబంధన సార్,
యేసుక్రీస్తు సార్.
యేసుక్రీస్తు. మరి ఈ ప్రశ్న అడగాలండి నేను.
మీరా అదే అడుగుతారు, ఇవి అడుగుతారు అడుగుతారు సార్.
ఆ,
యేసుక్రీస్తు తల్లి ఎవరు అడుగుతారు, యేసుక్రీస్తు
తల్లి కాదు సార్ నేను అడుగుతుంది, అది కాదు. కొత్త నిబంధనలో ఏ కాదు కాదు కొత్త నిబంధనలో యేసు, పాత నిబంధనలో యెహోవా దేవుడు అని రాసి ఉంటది.
యేసుక్రీస్తు ఎవరు పుట్టారో అడుగుతారు. అవునండి.
మరి అవి అడగమంటారా చెప్పండి? అవి అడుగుతాం. లేకపోతే ఏమంటే సార్, కొత్త నిబంధనలో దేవుడు ఎవరు, పాత నిబంధనలో దేవుడు ఎవరు? ఆ మోషే ఆ మోషే ఎక్కడ కాదు కాదు మోషే ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్ళాడు, ఎన్ని సంవత్సరాలు అడవిలో ఉన్నాడు, ఇవి అడగమంటారు చెప్పండి?
ఇవి అడుగుతారు అవి
ఇవి అడుగుతాం మేము. ఇంకా మీరు అడిగే క్వశ్చన్లు మానేసి.
<laughs> అలాగే సార్, నేను అనేది ఏంటంటే నా నేను గమనించిన ఆడియోస్ లో, మీ ఆడియోస్ లో కానీ అభిమన్యు గారి ఆడియోస్ లో కానీ ఎక్కడైనా కూడా మ్యాక్సిమం ఒక
ఆ! ఆ! హ్మ్. హ్మ్. సార్ మీరు క్రిస్టియన్ కాదులే సార్, నాకు తెలుసు మీరు హిందువు అండి.
అలా ఎలా చెప్తారు సార్?
నేను అన్నీ చెప్తాను సార్, నాకు తెలుసు. మాట్లాడే విధాన్ని బట్టే నాకు అర్థమైపోయింది. మీరు హండ్రెడ్ పర్సెంట్ పక్కా హిందువు అండి మీరు. క్రిస్టియన్ అయితే కాదు మీరు.
కాదు సార్, నేను రెండు సంవత్సరాల క్రితమే తీసుకున్నాను, అందుకే నాకు ఏది తేడా రాలేదు. ఇంకొక రెండు సంవత్సరాలు వస్తే అన్ని తేడా వస్తాయి, అంటే ఇంకా డెప్త్కి వెళ్తానేమో కదా అప్పుడు. అప్పుడు మీరు
లేదు సార్. నేనైతే మీరు క్రిస్టియన్ అంటే నేను నమ్మను సార్. నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. మీరు హిందువు.
సార్
ని అది.
నేను క్రాస్ పాయింట్ మిమ్మల్ని నేను అడుగుతున్నప్పుడు నేను ఎందుకు నేను అడుగుతా సార్?
హ్మ్.
మిమ్మల్ని క్రాస్ పాయింట్ క్రాస్ క్వశ్చన్ చేస్తున్నాను నేను.
పర్లేదు పర్లేదండి. ఎవరేం చేసినా ఆహ్, కొంచెం నేను ఐడెంటిఫై చేయగలను సార్. సరేనా?
అయ్యో, నాలాంటి వాళ్ళతో మీరు మాట్లాడరు కదా సార్, అదే నా బాధ.
హ్మ్. <chuckles> హిందువులతో మాట్లాడి నేనేం చేయాలి సార్ చెప్పండి?
మీతో కాసేపు
<chuckles> ఆ!
కాదు సార్, అలా అని చెప్తే కాసేపు ఏమైనా మాట్లాడతారేమో
ఆ! ఆ! లేదు సార్. ఆ క్రైస్తవుడి యొక్క మాటలు వేరుగా ఉంటాయి సార్.
అయినా
అది నాకు ఈజీగా అర్థమైపోతుంది. మాట్లాడేది హిందువా? క్రైస్తవుడా? అని చెప్పి నేను ఇట్లే పసిగట్టేయగలను.
మిమ్మల్ని మోసం చేయడం కష్టం అయితే.
నన్ను నన్ను మోసం చేయాలంటే ఎట్లయిద్ది సార్, వల్ల కాదు. అది.
నన్ను అడిగాడు సార్ ఒక వ్యక్తి, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. అంటే మీతో ధైర్యంగా మాట్లాడే ఓపిక లేదు, అడిగి ధైర్యం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన అడిగాడు, ఈ పది పదిహేను పాయింట్లు మాత్రమే పట్టుకుని మాట్లాడతారు ఆయన, వేరే పాయింట్లు ఏం పట్టుకోడు.
హ్మ్. ఓహ్! యాహ్! కాదు సార్, బొచ్చెడు పాయింట్లు మాట్లాడాం సార్ ఇంతకుముందు. అన్నీ వింటే తెలుస్తుంది. సరే. ఆ సరే పది, పదిహేను పాయింట్లు కూడా తప్పులున్నట్టేనా ఒప్పుకున్నట్టేనా మరప్పుడు?
అదే అంటున్నారు వాళ్ళు, మేము చెప్పలేని ఆన్సర్లు కొన్ని ఉంటాయి.
హ్మ్. అవెందుకు రాసారు మరి?
అదే అడిగాను సార్ నేను కూడా, తప్పు అనేది ఆ గ్రంథంలో ఉండకూడదు కదా, ఉంది కాబట్టి
హ్మ్. ఆ! పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసినప్పుడు తప్పనేది ఉండదు కదా! ఉండకూడదు కదా!
వాళ్ళకి దొరికిపోయారు కదా అంటాను నేను.
హ్మ్.
వాళ్ళకి దొరికిపోయారు కదా, ఇంకెలా మాట్లాడతారు? ఒకసారి దొంగతనం చేసినా పదిసార్లు దొంగతనం దొంగే అంటారు కదా.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఎక్కడైనా కనపడ్డారు అనుకో, మిమ్మల్ని కేవలం దొంగే అంటారు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి దొంగతనం చేసిన చూశారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు లేదు నేను మంచివాడిని మారిపోయాను అన్నా కూడా నమ్మడానికి చాలా టైం పడుతుంది కదా, హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. అవునండి. అవును.
రేపు రేపు పొద్దున ఆ ప్లేస్ లో ఏ వస్తువు పోయినా ఫలానా ఫలానా యోహ యోహాన్ అంటారు కదా.
హ్మ్. హ్మ్.
అదే సార్, అదే అన్నాను నేను కూడా.
పర్లేదు సార్, ఎవరైనా ఉంటే డైరెక్ట్ కలపండి, మాట్లాడదాం. వాళ్ళ వాళ్ళ డౌట్లు క్లారిఫై చేద్దాం. ఏముంది.
నేను వాదించలేకపోతున్నాను సార్. పెద్ద సమస్య ఏంటంటే
హ్మ్.
ఒకళ్ళ మీద ఒకళ్ళు డిపెండ్ అయిపోయి ఉన్నాం కదా సార్, అది పెద్ద సమస్య అయిపోతుంది.
హుహు.
వాళ్ళ మీద మనం డిపెండ్ అయ్యే కొన్ని సందర్భాలు, కొన్ని అవసరాలు
హ్మ్.
హుహు.
అది పెద్ద సమస్య అయిపోయింది సార్. మీకులాగా చేయలేకపోతున్నాం కొన్ని కొన్ని. నాకు ఉంది కానీ మీకులాగా చేయలేకపోతున్నాం సార్.
హ్మ్. హ్మ్.
వెల్ సెటిల్డా సార్ మీరు?
హ్మ్.
మీరు వెల్ సెటిల్డా?
<chuckles> ఎవరు చెప్పారు సార్? <chuckles>
మామూలుగా అడుగుతున్నా సార్.
లేదు సార్. ఏ రో ఏ ఇప్పుడు మాకు ప్రతి వాళ్ళు కూడా మేము ఏ రోజుకి ఆ రోజు డబ్బులు సంపాదించుకునే వాళ్ళం తప్ప వెల్ సెటిల్డ్ కాదండి.
అభిమన్యు గారు వెల్ సెటిల్డే కదా సార్?
తెలీదు సార్. మనకి వాళ్ళ పర్సనల్స్ విషయాలు ఎవరి గురించి అడగను సార్ నేను. నా గురించి నేను చెప్తాను గానీ ఎ
ఏ లేదు సార్, తెలిసిపోతుంది తెలిసిపోతుంది. ఆయన వెల్ సెటిల్డ్ ఉన్న వాళ్ళందరిలో ఈ ఈ అన్నట్లు
నాకు తెలీదు సార్. ఐడియా లేదు. హ్మ్.
అదే సార్, ఆయన కూడా బాగా మాట్లాడతారు. రాజుగారు అయితే ఎక్సలెంట్ సార్, యాక్టర్ రాజు గారు.
యాక్టర్ రాజు గారు.
మీ తర్వాత మీ తర్వాత ఆయన ఫస్ట్ ప్లేస్ మీకు ఇస్తే సెకండ్ ప్లేస్ ఆయనకి ఇస్తారు.
అవునండి. అవును. అవును. హ్మ్. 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 అవునండి. మంచి యాక్టర్ రాజు గారు బాగా మాట్లా అందరూ మా వాళ్ళు అందరూ బాగా మాట్లాడతారు సార్. అది ఇదని గాని సమయ సందర్భాన్ని బట్టి మాట్లాడతారు మా వాళ్ళంతా గూడా.
అందరూ కూడా ఐడెంటిటీ మార్చుకునే.
హ్మ్. హ్మ్.
ఎందుకు సార్ ఐడెంటిటీ ఎందుకు మార్చుకోవాలి? ఈ ఒక్క పాయింట్ నాకు, మన ఐడెంటిటీ ఒరిజినల్ ఐడెంటిటీ మార్చుకోకు
ఎవరి ఐడెంటిటీ? నా ఐడెంటిటీ గోపియేనండి.
కాదు సార్.
ఆ!
అభిమన్యు గారిది ఒరిజినల్ పేరు అది కాదు, యాక్టర్ రాజు గారిది అది కాదు,
ఆ! అది ఇష్టం.
ఒరిజినల్ ఐడెంటిటీ అది కాదు
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు సినిమా యాక్టరు సినిమాల్లోకొచ్చిన తర్వాత పేరు మార్చుకుంటారు. ఎందుకంటే ఆహ్, వాళ్ళకిష్టమైన పేరు.
సార్.
ఇప్పుడు అభిమన్యుడు అంటే ఏంది? బాగా ఫైట్ చేసేవాడని అర్థం. అలా పెట్టుకున్నాడతను. అభిమన్యుడు ఫోటో పెట్టుకుంటాడు చూడండి. అభిమన్యుడు బాగా పోరాడే యోధుడు అని అర్థం అన్నమాట. అందుకని ఆ ఇష్టం, అతను పోరాట యోధుడు కాబట్టి పెట్టుకున్నాడట్లా.
చూసా చూసా అది కూడా
అట్లా.
అవును సార్.
ఒక్కొక్కళ్ళకి ఒక అభిప్రాయం ఉంటది సార్. ఇప్పుడు చిన్నప్పుడు మన తల్లిదండ్రుల పేరు పెట్టిన పేరు కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మార్చుకుంటూ ఉంటాము.
సార్
ఇప్పుడు తేవ్ నక్సలైట్లు గూడా పేరు మార్చుకుంటారు సార్.
లేదు, నేనేమంటున్నా
మీరు గమనించే ఉంటారు. అలియాస్ అని జెప్పి పేరు మార్చుకుంటూ ఉంటారు నక్సలైట్లు గూడా.
అవును అవును అవునండి
ఆ! అలాంటి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏందంటే మనం పోరాడుతున్నప్పుడు మన మనం బలంగా ఉండాలి అంటే కొన్ని కొన్ని సిద్ధాంతాలు నమ్మినప్పుడు మన పేరు కూడా మార్చుకొని రావాలి.
సార్.
ఆయన ఒరిజినల్ పేరు అందరికీ తెలుసండి. తెలియకుండా ఆయనేం దాచిపెట్టలేదు. ఆయన లైవ్‌లో చెప్పాడు నా ఒరిజినల్ పేరు ఇదని.
ఓకే
కానీ ఆ సందర్భం వచ్చినప్పుడు ఆయన ఆయన ఎందుకు మార్చుకున్నాడంటే ప పోరాట యోధుడు అనే సందర్భంతో అభిమన్యుడి పేరు పెట్టుకున్నాడాయన.
సార్. సార్
బావుంటుంది. అభిమన్యు అంటే చాలా బావుంటుంది పేరు. నాకు కూడా ఇష్టం అభిమన్యు అంటే.
అంటే ఐడెంటిటీ ఇప్పుడు మనం దాచుకోవాల్సిన అవసరం ఉందంటారు కొంతకాలం.
అవసరం లేదండి. ఆయన ఐడెంటిటీ ఎక్కడ దాచలేదాయన. ఆయన పేరు ఎక్కడ దాచుకోలే.
సరే, మనం అంటే
లైవ్‌లో మేము చాలా సార్లు అతని పేరు పెట్టి కూడా పిలిచాం.
అందరి గురించి మాట్లాడుతున్నాను సార్ నేను.
ఆ! ఎవరు మార్చుకోలే. ఐడెంటిటీ ఎవరు త దాచిపెట్టలేదండి.
యాక్టర్ రాజు గారు కానీ మీరు కానీ.
అవును. ఆయన యాక్టర్ రాజే ఆయన పేరు. యా సినిమాలో యాక్టర్ రాజు ఆయన పేరు.
కాదు సార్, ఆయన చెప్పాడు సార్, ఆయనే చెప్పాడు నా పేరు రాజు గారు
హ్మ్. ఏమో సార్ నాకు వాళ్ళ గు ఆయన పేరు రాజే. సినిమా సినిమా ఇండస్ట్రీలో ఆయన రాజుగారంటారు. ఆయన యాక్టర్ కాబట్టి యాక్టర్ రాజు గారంటాం మేము.
సార్.
ఆయన ఒరిజినల్ పేరు కూడా నాకు తెలీదు యాక్చువల్‌గా ఆయన గురించి పెద్దగా ఐడియా లేదు.
ఆయన నరసింహరాజు గారు అయితే కాదు కదా సార్, ఆయన నరసింహరాజు గారు అయితే కాదుగా, మన సినిమాలో నటిస్తారు నరసింహరాజు గారు.
ఆ? తెలీదు సార్. నాకు ఐడియా లేదు సార్. ఆయన గురించి వినటమే గాని పెద్ద పరిచయం లేదండి ఆయనతోటి.
డైరెక్ట్గా ఎప్పుడు కలవలే.
కలవలేదండి. కలవలేదు.
ఓకే ఓకే
అట్లా. సరే సార్ అట్లయితే.
మీ సార్ సార్ అలా కాదు సార్, ఒకసారి మీ టీంలో జాయిన్ అవ్వాలంటే ఏ ఏ లక్షణాలు ఉండాలి సార్ మాకు?
ఆ! హ్మ్. మాకు టీమ్ ఏం లేదండి.
క్వాలిటీ. అదే ఫర్ ఎగ్జాంపుల్ మీకులాగా నేను పనిచేయాలంటే
హ్మ్.
నాకు ఏ లక్షణాలు ఉండాలి సార్?
నాకు ఐడియా లేదు సార్ దాని గురించి. అది.
సరే సార్, సరే Sir.
సరే అండి. Right sir. Okay.
ఇంకొక లాస్ట్ ఒక్క క్వశ్చన్ అడుగుతా సార్.
సార్ నన్ను ప్రశ్నలతో మీరు తినేసారండి ఇప్పటిదాకా. <chuckles> ఆ! క్రిస్టియన్ కంటే ఎక్కువ క్వెషన్‌లు అడిగారు మీరు.
ఓకే, ఎందుకంటే నేను నేను నన్ను ఫేస్ చేసే వాళ్ళు నేను ఫేస్ చేయాలి. నేను మీ అభిమానాన్ని వాళ్ళకి తెలుసు.
హ్మ్. ఆహ్, హ్మ్.
అవును సార్, అభిమానాన్ని నాకు తెలుసు సార్. ఎందుకంటే రియల్ హీరోలు వేరు, రియల్ హీరోలు వేరు సార్.
హ్మ్.
కొంతమంది రియల్ హీరోస్ ఉంటారు, రియల్ హీరోస్ చాలా మంది ఉంటారు, చాలా తక్కువ మంది.
ఆ! అర్థం కాలేదండి.
Real real heroes, real heroes.
ఆ!
Real అంటే సినిమాల్లో రియల్, సినిమా హీరోస్ చాలా మంది ఉంటారు సార్.
హ్మ్. హ్మ్.
రియల్ హీరోసే తక్కువ మంది ఉంటారు, వేల మీద లెక్క.
ఆహాహా! అయ్యో! నాకు తెలీదు.
సుభాష్ చంద్ర, అల్లూరి
నాకు తెలీదు సార్ వాళ్ళ గురించి. హ్మ్.
అలాగా.
హ్మ్. హ్మ్. అవునండి. అవును.
ఓకే సార్, అయితే మీ మిమ్మల్ని మిమ్మల్ని సార్ మిమ్మల్ని ఎంతకాలం, లాస్ట్ క్వశ్చన్ అదే నేను అడుగుతాం, మిమ్మల్ని మేము ఎంతకాలానికి చూడగలుగుతాం?
సరే సార్. ఓకే అండి. అది కాలం నిర్ణయించాలి సార్. మన చేతుల్లో ఏం లేదది.
మీరేం లిమిట్ పెట్టుకోలే, తర్వాత ఇప్పుడు కనపడతాం
నే నాకు తెలీదు. ఆ! నేనేదో ఇట్లా ఇప్పుడు కనపడాలి, ఎప్పుడు కనపడాలని ఏం పెట్టుకోలేదు.
సార్.
యుద్ధం చేసేవాడు కనపడినా, కనపడపోయినా ఒకటేనండి. శత్రువుని కొడుతున్నాడా లేదా అనేది నా నా బ నాకు ఇంపార్టెంటు.
యాక్సెప్ట్ యాక్సెప్టెడ్ యాక్సెప్టెడ్. నా కోరిక నా కోరిక ఎంతకాలం తీరుతుంది?
ఆ! హ్మ్. హ్మ్. చెప్పలేం సార్. కాలమే నిర్ణయించాలి. అన్ని ప్రశ్నలకి మన చేతుల్లో సమాధానాలుండవు. కాలమే చెప్పాలి.
ఓకే, ఎప్పటికైనా కనపడతారు హండ్రెడ్ పర్సెంట్ అంతేగా.
చెప్పలేం సార్. అదే కదా! ఇప్పుడు ఏ ఏది పడుతుందని మనం చెప్పలేం. ఏం జరుగుద్దనేది. కాలం నిర్ణయిస్తది అంతే.
ఇంకొకటి సార్, ఇప్పుడు మీతో ఇది మాట్లాడటం నేను మొదటిసారా, ఇంతకు ముందు మాట్లాడానా?
హ్మ్.
ఏమైనా చెప్పగలరా? ఇది ఒక్కటి
తెలీదు సార్. నాకు గుర్తులేదండి.
గుర్తులేదా?
హుహు.
ఓకే, ఒకసారి మాట్లాడి రాత్రి పదిన్నరకు మాట్లాడాను మీతో నేను
సరే సార్. చూస్తానండి. నా దగ్గర కాల్ రికార్డ్స్ ఉంటాయండి. మీ నంబర్ రాంగానే ఆ కాల్ రికార్డ్స్ మొత్తం మీ మాట్లాడినయన్నీ నా దగ్గరుంటాయి. మీ నంబర్ నుంచి ఎన్ని కాల్స్ వచ్చినా కాల్ రికార్డ్స్ అనేది అట్లా సేవ్ అయ్యి ఉంటాయి నా దగ్గర.
సార్. పెట్టండి సార్, నాది కూడా యూట్యూబ్లో పెట్టండి సార్. ఈ మధ్య అసలు రావట్లేదు సార్ మనవి, చాలా కాలం అయింది, లేటెస్ట్ ఒక్కటి కూడా కనపట్లే.
చూస్
నిన్న ఒక శ్రీనివాస్ అని ఒక పిచ్చోడితో మాట్లాడిన ఒకటి కనపడింది.
హ్మ్. అవునండి. అవును. అంటే వస్తా ఉంటాయి సార్.
శ్రీనివాస్.
యూట్యూబు ఒక్కొక్కసారి రికమెండేషన్ చేస్తది. ఒక్కోసారి చేయదు మీరు చూసేదాన్ని బట్టి.